ఎక్కడ లూజ్ ఉన్నా కానీ డ్రెస్సెస్ కానీ బ్లౌజులు కానీ వేసుకోగలుగుతాం, కానీ షోల్డర్ జారితే కనుక చాలా చికాకుగా అనిపిస్తుందండి, అసలు వేసుకోలేం కదా. అసలు ఆ షోల్డర్ ఎందుకు జారుతుంది, ఎలా సెట్ చేసుకోవాలో ఒకసారి అయితే చూపిస్తాను, చూసేయండి. నేనైతే ఎస్ సైజ్ని ఇట్లా కటింగ్ డ్రా చేసి కటింగ్ వేసుకుంటున్నాను. పేపర్ని కటింగ్ వేసుకున్నాను, అలాగే క్లాత్ని కటింగ్ వేసుకుంటున్నాను. పేపర్ ఎందుకు అనేది మీకు ఇప్పుడు వీడియోలో తెలుస్తుంది. నేను ఈ రెండింటికి ఏం చేశానంటే నడుము దగ్గర డాట్స్ ప్లాస్టర్తో వేసుకున్నాను. వేసుకున్న తర్వాత చూసారా రెండు ఈక్వలే ఉంది కదండి. నేను నెక్కు అసలు తీసుకుంది ఫైవ్ ఇంచెస్ అనమాట విడ్త్, కానీ ఇక్కడ చూసారా సెవెన్ ఇంచెస్ వచ్చేసింది. అదే ప్రాబ్లం అండి అందరికీ ఈ ప్రాబ్లం అనేది ఉండదు. ఎందుకంటే కొంతమందికి సెవెన్ ఇంచెస్ ఉన్నా కూడా వాళ్ళ షోల్డర్ కనుక ఇలా వెడల్పుగా ఉంటే సరిపోతుంది. షోల్డర్ డౌన్ ఉన్న వాళ్ళకి ఈ ప్రాబ్లం వస్తుంది. అలాంటి వాళ్ళకి మీరు ఇలాగ విడిగా క్లాత్ పేపర్ మీద కట్ చేసుకొని ఇలా డాట్స్ పెట్టి ప్లాస్టర్ వేసేసుకున్న తర్వాత దాన్ని అసలు క్లాత్ మీద పెట్టుకుని డ్రా చేసుకోండి. ఇక్కడ మీకు చిన్న గ్యాప్ వచ్చింది, మీరు గమనించారో లేదో మళ్ళీ చూపిస్తున్నా చూడండి. ఈ గ్యాప్ అన్నది మనకి ఇటువైపు డాట్స్ వేసుకోవడానికి సరిపోతుంది. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి.